Pan India star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. బాహుబలి సినిమాలంటే ముందు Prabhas Tollywood top hero. Baahubali cinema తర్వాత ప్రభాస్ క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. విదేశాల్లోనూ ఫ్యాన్స్ ను సొంతం చేసుకున్నాడు. జపాన్ లాంటి దేశంలో ప్రభాస్ కు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇక బాలీవుడ్లో ప్రభాస్ సినిమాలకు సపరేట్ క్రేజ్ కూడా ఏర్పడింది. సాహో సినిమా అక్కడ భారీ వసూళ్లను సాధించింది. చివరిగా ప్రభాస్ సలార్ సినిమాతో సంచలన విజయాన్ని అందుకున్నాడు. ఇప్పుడు ఆయన నుంచి వస్తున్న కల్కి సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే ప్రభాస్ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. తన సినిమాకు సంబంధించిన విశేషాలను షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నాడు డార్లింగ్. ఇదిలా ఉంటే ప్రభాస్ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసిన విషయం ఎవరికైనా తెలుసా? అవును, ప్రభాస్ కూడా ఇన్స్టాలో ఓ రీల్ చేశాడు. వేరే హీరో డైలాగ్కు వీడియో చేశాడు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రభాస్కు పూరి జగన్నాథ్ ఫ్యామిలీకి మంచి అనుబంధం ఉన్న విషయం తెలిసిందే. పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ పూరి ప్రభాస్తో చాలా క్లోజ్గా ఉంటాడు. ఆ మధ్య ఆకాష్ నటించిన రొమాంటిక్ సినిమా కోసం ప్రభాస్ హీరో హీరోయిన్ను ఇంటర్వ్యూ చేశాడు. ఆ తర్వాత రొమాంటిక్ సినిమాలోని ఓ డైలాగ్ను ఆకాష్తో కలిసి రీల్ చేశాడు ప్రభాస్. పుట్టింది పడుకోవడానికి కాదు బే, పోయాక పడుకోరా ఎవడడిగాడు అనే డైలాగ్ను రీల్ చేశాడు ప్రభాస్.
పుట్టింది పడుకోవడానికి కాదు బే, పోయాక పడుకోరా. ఎవడడిగాడు నిన్ను?
ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఎవడడిగాడు నిన్ను?
అన్న చేసిన ఫస్ట్ రీల్ అంటూ అభిమానులు ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఈ వీడియోకు డార్లింగ్ ఫ్యాన్స్ రకరకాలుగా కమెంట్స్ కూడా చేస్తున్నారు.